Hi viewers, welcome to Telugu Wallet. Bollywood young hero Ishaan Khatter ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో చాలా బిజీగా ఉంటున్నాడు. అయితే ధడక్ సినిమాతో వెండి తెరకు హీరోగా పరిచయమైన ఈశాన్ ఇప్పుడు the Royals అనే వెబ్ సిరీస్ ద్వారా సినీ ప్రియులను అలరిస్తూ వస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా తాను నటించిన ఏ సూటబుల్ బాయ్ వెబ్ సిరీస్ రోజులను గుర్తు చేసుకున్నాడు. ఈ చిత్రంలో తనకంటే వయసులో ఇరవై నాలుగేళ్ల పెద్దదైన టబుతో కలిసి సన్నిహిత సన్నివేశాల్లో నటించడంపై ishaan khatter ఆసక్తికర కామెంట్ చేశాడు. ఇక ఏ సూటబుల్ బాయ్ వెబ్ సిరీస్కి సంబంధించి ఇది రెండు వేల ఇరవైలో వచ్చింది. ఇందులో ఈశాన్ అండ్ టబు ఇద్దరి మధ్య కొన్ని సన్నివేశాలు ఉండడం చూసి జనాలు కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఇద్దరి మధ్య ఉన్న ఏజ్ గ్యాప్ పై నేటిజన్స్ అయితే భిన్నంగా రియాక్ట్ అయ్యారు. తాజాగా ఈ విషయంపై ishaan khatter స్పందించారు. తాము తమ వయస్సు మధ్య వ్యత్యాసం గురించి ఎప్పుడూ పట్టించుకోలేదని అంటున్నారు. ఇద్దరి మధ్య ఇంత వయసు తేడా ఉన్నప్పటికీ కూడా స్టోరీలో ఇలాంటి సీన్స్ చేస్తుంటే మీకు వింతగా అనిపించవచ్చు, కానీ ఆ స్టోరీ రాసిన తీరు ఆ సన్నివేశానికి న్యాయం చేసింది. అసలు మేము ఏజ్ గ్యాప్ గురించి పట్టించుకోలేదు. టబు వంటి నటితో అలాంటి సీన్ చేయడం అంటే దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు అంటున్నాడు ఖట్టర్. అయితే నేను ఏమాత్రం ఆందోళనగా ఫీల్ కాలేదు, నిజానికి చాలా సేఫ్గా ఫీల్ అయ్యాను. నేనేం చేస్తున్నానో తెలుసుకోగలిగితే నటితో కలిసి నటిస్తుండడమే అందుకు కారణం అని చెప్పాడు. ఇక టబులో అదే గొప్ప విషయం. ఓ సీన్లో మేమేం చేస్తున్నామనే దానిపై ఎప్పుడూ మాట్లాడుకోలేదు అంటూ చెప్పుకొచ్చాడు ishaan khatter. అండ్ టబు ఎప్పుడూ కూడా చాలా సరదాగా ఉంటుందని, సెట్లో చిన్నపిల్లలా ఉంటుందని, జోక్స్ వేస్తుందని, అంతలోనే పాత్రలో లీనమైపోతుందని అన్నారు. అండ్ ఆమెతో కలిసి నటించడం సరదాగా అనిపించిందని ఓ పక్క చెప్పుకొచ్చాడు ishaan khatter.